హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే ఇవాళ మంచి హెల్దీ రొట్టెలు అయితే చేస్తున్నాను. అందుకోసం ఒక కప్పు నిండా రాగి పిండిని అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే మిక్సీ గిన్నె తీసుకొని ఇందులో ఒక చిన్న ఉల్లిపాయ, ఒక 5 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర వేసుకొని దీనినైతే మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా బరుకుగానే పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్టుని ఆ రాగి పిండిలో వేసేసుకుందాము. ఇలా రాగి పిండిలోనైతే ఈ పేస్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొద్దిగా గోరువెచ్చని వాటర్ వేసుకుంటూ పిండినైతే కలుపుకోవాలి. చూడండి, నేనైతే వాటర్ వేసుకున్న తర్వాత ఇలా చక్కగా పిండి ముద్దల ఇలా చపాతీ పిండి ముద్దలనైతే కలుపుకోవాలి. చూడండి, చపాతీ పిండి కన్నా కొద్దిగా మెత్తగా ఉండాలండి. చూడండి, ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని ఇలా పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఒక తడి క్లాత్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఈ రాగి పిండిని అయితే ఇలా ముద్దలా చేసుకొని పెట్టుకొని దీనిని చక్కగా రొట్టెలా చేసుకోవాలి. చేతి పట్టి కొద్దిగా చేతికి వంటకుండా కొద్దిగా వాటరు ఇట్లా పెట్టుకుంటూ ఇలా రొట్టెలానైతే చేసుకోవాలి. చూడండి, నేనైతే ఇలా చక్కగా రొట్టెనైతే చేసుకున్నాను. ఇప్పుడు దీనిని చేతి పట్టి పెనం పైన వేసుకుందాము. ఇలా చక్కగా ముందుగానే పెనం అయితే వేడి చేసుకోవాలి. ఇలా పెనం మీద వేసుకోవాలి. చూడండి, రొట్టెనైతే చక్కగా కాలుతున్నదండి. ఇప్పుడు దీనినైతే మర్రేసుకోవాలి. ఇలా చక్కగా రెండు వైపులా కాల్చుకోవాలి. కొద్దిగా ఆయిల్ అయితే ఇలా వేసుకోవాలి రొట్టె పైన. చూడండి, ఇలా చక్కగా రెండు వైపులా రొట్టెనైతే కాల్చుకోవాలి. ఈ రొట్టెలు అయితే చాలా మంచిదండి. నైటు ఒక్క రొట్టె తిన్నా చాలా మంచిది. డైట్ మెయింటెనెన్స్ చేసే వాళ్ళకైతే ఒక్క రొట్టె తింటే సరిపోతుందండి. చూడండి, చక్కగా కాలిపోయింది. ఇప్పుడు దీనిని ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము.
చూడండి, ఇలానే రొట్టెలన్నీ అయితే చేసుకోవాలి. చూడండి, ఈ రొట్టెలు కూడా రెండు వైపులా చక్కగా కాల్చుకుందాము. ఇప్పుడు ఈ రొట్టెని కూడా తీసేసుకొని ప్లేట్లో వేసేసుకుందాము. చూడండి, నా రొట్టెలు అయితే రెడీ అయినాయి. నేనైతే ఈ రొట్టెల్ని రోటి పచ్చడితోని టేస్ట్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే ఏ రోటి పచ్చడితోనన్నా తినండి, చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా హెల్త్కి కూడా మంచిదండి. వారానికి ఒక్కసారన్నా ఇటువంటి రొట్టెలు అయితే చేసుకోండి, చాలా బాగుంటాయండి. చూడండి ఎంత చక్కగా వచ్చినాయి నా రొట్టెలు. మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, బాయ్.